Welcome to D S P news. Like చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేరుకుని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రభుత్వం మూసివేసిందని, రాష్ట్ర ప్రభుత్వం రైతుల వద్ద ఉన్న ధాన్యాన్ని కొనుగోలు చేయకుండా దళారులకు మద్దతు పలుకుతుందని, వెంటనే ధాన్యం కొనుగోలు కేంద్రాలను పునః ప్రారంభించాలని కూటమి ప్రభుత్వానికి చిర్ల జగ్గిరెడ్డి డిమాండ్ చేశారు. కమిషన్ల కోసం అమరావతి పనులు ప్రారంభించారని, ముఖ్యంగా ధాన్యం కొనుగోలు చేసే రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఎక్కడగా కనపట్టలేదని చిర్ల జగ్గిరెడ్డి మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో పినిపే శ్రీకాంత్, గొల్లపల్లి సూర్యారావు, పాములు రాజేశ్వరిదేవి, గన్నవరపు శ్రీనివాసరావు, రాష్ట్ర నాయకులు చెల్లిబోయిన శ్రీనివాసరావు,
పబ్లిక్ గ్రీవెన్స్ అండి ఇవాళ. పబ్లిక్ ఈ రోజు నేను ఇచ్చే అంతకంటే ఎక్కువ చేయట్లేదు.
కాశీ బాలమునికుమారి, కుడుపూడి భాగ్యలక్ష్మి తదితర నాయకులు పాల్గొన్నారు.
అలాగే తప్పది ఏంటిది?
తెలుగుదేశం కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్త నువ్వు.
అలాగే అలాగే గ్రీవెన్స్ ఇవ్వనుకోలేదా?
అదేంటి దౌర్జన్యమా?
నేను మేము కొంతమంది వెళ్తున్నాం, మీరు చేపిస్తారు కదా.
అది దౌర్జన్యమా? దౌర్జన్యమా అంటున్నాను. దౌర్జన్యమా ఇది? అది దౌర్జన్యమా అంటున్నాను.
ఏడు ఏడు వచ్చి కూర్చోండి.
అది దౌర్జన్యమా? ఇంకా ఇంకా బయటకు ఉండవు, ఇంకా బయటకు వచ్చేస్తాడు,
ఏమన్నా ఏమన్నా ఆగమ్మా. ఇప్పుడు మేము ఏమండి ఏ రోజున మా వినతి ఇవ్వడానికి కూడా మీరు లోపలికి ఎలా చేయరా?
బయటకు వచ్చేస్తాం రండి.
అవును,
రైతు ధర్నా కదండి,
ధాన్యం మేమే మేమేమి ధర్నా చేయట్లా, రోడ్డు బ్లాక్ చేయాల.
మరి ఎందుకు మీరు మమ్మల్ని ఆపుతున్నారు? మీ గ్రీవెన్స్ ఇవ్వడానికి వెళ్తుంటే నేను
మేము గ్రీవెన్స్ ఇచ్చి వెళ్ళిపోతాం సార్.
మీరు పది మంది వంద మంది వెళ్తాం సార్.
మేము ఏడు ఏడు వీళ్ళ వరకే పంపించండి. అమ్మా కొంచెం వెడల్పుకుంటే అందరూ వస్తాం.
వచ్చింది.
అందరూ కవర్ అయ్యలేదు. కంగారు పడకండి.
ఆగండి, ఐదు నిమిషాలు ఆగండి, ఏం కంగారు లేదు.
ఆగు ఆగు.
వేసుకుంటారండి.
ఎలా వెడల్పు ఉంటే, ఎలా యూటర్న్ కాదు, ఎలా ఉంటే అందరూ కనిపిస్తాం కదమ్మా.
సీనియర్ అయిందా? ఓకే.
కోఆర్డినేటర్.
చైర్పర్సన్
నేను పెట్టండి అయితే.
చేస్తున్నాం సార్.
బ్యాక్ బ్యాక్ అమ్మ, వెనకాల వెనకాల.
అట్లా మేము చేస్తున్నాం సార్. అయితే మాకు నూట ఎనభై తొమ్మిది మందికి, నూట ఎనభై మంది క్యాడర్స్కి మా ఒక్కరికి ఇవ్వలేదు సార్. ఈపీఎఫ్ అనేది కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఉన్నదే పిఎఫ్ కదా సార్. అది మా ఒక్కరికి ఆఫ్ చేస్తారు సార్. అందరికి ఇస్తున్నారు సార్,
అన్ని గడలు ఇస్తున్నారు.
మా ఒక్కరికి ఆఫ్ చేస్తారు సార్.
సరే సరే. నేషనల్ రూరల్ హెల్త్ అనేటువంటిది కేంద్ర ప్రభుత్వంకి సంబంధించినటువంటి అంశం. అందులో మరి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ వచ్చినప్పుడు దాన్ని సక్రమంగా ఖర్చు పెట్టనని రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్నప్పుడు దాన్ని కూడా పక్కన పెట్టి ఈ రోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైతే ఉన్నటువంటి వైద్య శాఖ మీద పగబట్టారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సుమారు యాభై ఐదు వేల పోస్టులు ఇవాళ మరి ఏదైతే మెడికల్ డిపార్ట్మెంట్ లో తీసుకుని హాస్పిటల్ అయ్యి కూడా కట్టేటువంటి కార్యక్రమం ఆయన చేయడం జరిగింది. దాని మీద పగబెట్టినటువంటి ఈ ముఖ్యమంత్రి గారు అందులో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కి ఏదైతే మిగిలినటువంటి వారికి ఇచ్చిన విధంగానే, మిగిలిన కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఇచ్చిన విధంగానే మాకు కూడా మరి ఇరవై మూడు పర్సెంట్ ఇవ్వండి అని అడుగుతుంటే మీరొక్కరిని పక్కన పెట్టడానికి కారణం ఏమిటంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదైతే ఆరోగ్యశ్రీ గాని మెడికల్ డిపార్ట్మెంట్ గాని దత్తత తీసుకుని మంచి కార్యక్రమాలు చేశారో అట్ట అందుచేత ఈ ప్రభుత్వం వారి మీద పగబట్టి మరి వీరికి ఇవ్వకుండా అందరికీ ఇచ్చి వీరికి ఇవ్వకుండా చేస్తున్నారు మాకు అనిపిస్తుంది. తప్పనిసరిగా వారి న్యాయమైన కోరికలు మేము కూడా తీసుకోవడం జరిగింది. మా నాయకుడు మా అధ్యక్షుడి దృష్టిలో మేము కానీ మా ఉన్నటువంటి మా నాయకులు కానీ మా నాయకుడికి పంపించి తప్పనిసరిగా రేపు రాబోయేటువంటి కాలంలో మరి మీకు మంచి జరిగే విధంగా మరి జగన్మోహన్ గారి దృష్టిలో పెట్టడం జరుగుతుంది. మేమందరం కూడా మీకు పూర్తి మద్దతు Y S R Congress party Ambedkar doctor B R Ambedkar Konaseema జిల్లా మరి ఉన్నటువంటి నాయకులు అంతా మీకు మద్దతుగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మీకు మద్దతు తెలియజేస్తున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న దురాగతాలు, మరి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నామని చెప్తున్నారు, లక్షల కొలది ఉద్యోగాలు అని చెప్పి లోకేష్ గారు మరి తెల్లవారు ఇస్తే పోలీస్ స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ముందు ఉన్న ఉద్యోగస్తులు బతకలేకుండా వారికి అందరికీ ఇచ్చిన బెనిఫిట్ వీళ్ళకి ఇవ్వకుండా వీళ్ళని అణగదొక్కే కార్యక్రమం చేయడం ఎంతవరకు సబబు అడుగుతున్నా. మిగిలిన కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కి ఎంప్లాయీస్ కి వర్తించేటువంటి అంశాలు వీరికి వర్తించకపోవడానికి కారణం ఒక్క వాళ్ళు మెడికల్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నారని. అలాగే ఇవాళ ఆరోగ్యశ్రీ మీద కూడా పగబెట్టాడు. ఆరోగ్యశ్రీలో ఆరోగ్యశ్రీలో ఇవాళ ముప్పై మూడు వందల బాకీలు హాస్పిటల్లో పెట్టి సామాన్యులకి వైద్యం కూడా అందకుండా చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి రాబోయేటువంటి కాలంలో తప్పనిసరిగా ప్రజలే బుద్ధి చెప్తారు. మేమైతే వారికి అండగా ఉన్నామని చెప్పి ఒకసారి సెలవు సెలవు తీసుకుంటున్నాం.
సార్, ఈ నెల శాలరీ ఆఫ్ చేస్తారు.
పర్యవసానాన్ని వారు అనుభవిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అంబే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి మేము వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వారికి మా మద్దతుని తెలియజేస్తూ ఉన్నాం. మీ న్యాయపరమైనటువంటి అంశాల్ని మా నాయకుడి యొక్క దృష్టిలో కూడా పెట్టి భవిష్యత్తులో మీకు న్యాయం జరిగే విధంగా చేస్తామని కూడా మీకు హామీ ఇస్తాం. ఏమైంది అసలు? ఏమ్మా, మీకు చెప్పగలరా ఏమైంది? పూజ గారు పోతే ఎన్నాళ్ళు అయింది?
కోసి కోసి మిత్రతో కోసామండి. రాత్రి వర్షం పడిపోయింది.
ఆగమ్మా, తీసుకోండి సార్.
మిత్రతో వర్షం కోత కోసామండి.
మైక్ పెట్టు. ఏది
అదిగోండి సార్, అదిగోండి, నాకు ఐదు వందల బస్తా ఉందండి. సీఎంఆర్ రేటు కొనమని చెప్పండి, రోజు చూసేస్తాను.
కొంచెం
గవర్నమెంట్ సీఎం ప్రకటించింది కదా.
ఒక్కళ్ళు మాట్లాడండి, ఒక్కళ్ళు ఒక్కళ్ళు.
ఏమండి సార్, సీఎంఆర్ ప్రకటించింది గవర్నమెంట్. సీఎంఆర్ కొనమని చెప్పండి, ఈ రోజు నేను చూసేసుకుంటాను, నేను సేఫ్ అవుతాను. నాది ఐదు వందల బస్తా ఉంది.
మరి మీకు
ఇంకా ఇంకా సేలం ఉందండి. సేలం ఇంకా కూడా ఇంచుమించు రెండు మూడు ఎకరాల చేను నా చేలు ఉండిపోయిందండి, పూర్తిగా నానిపోయిందండి. మీరు వస్తానంటే ఇంజిన్లో బయట తోడుతున్నాం, నీరుతో బయట తోడుతున్నామండి, నీరు బయట తోడుతున్నామండి. వచ్చి మీరు చూడండి,
ధాన్యం కొను కొనుగోలు కేంద్రాలు పెట్టారు కదా, వాళ్ళు ఎవరిని వచ్చారండి?
ఎవరో రాలేదండి.
వాళ్ళు మరి టోల్ ఫ్రీ నెంబర్లు ఇచ్చారు, ఫోన్ చేస్తే అని చెప్తున్నారు.
ఏమి జరిగింది, ఏముంది, దానికి రెస్పెక్ట్ లేదండి.
మిల్లు మిల్లుతో మాట్లాడుకోమంటున్నారు. మిల్లర్తో మీరు మాట్లాడుకోండి, మాట్లాడుకుని అప్పుడు టైఅప్ చేసుకోండి మీరు ఆ మిల్లి.
మిల్లుకి పది కేజీలు ఇవ్వండి బస్తాకి, బస్తాకి మిల్లుకి పది కేజీలు ఇవ్వండి, నేను చూసుకోండి అని చెప్పేసి మిల్లర్స్ అడుగుతున్నారండి.
కంట్రోల్ కోనసీమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి గత వారం రోజుల నుంచి కూడా వర్షాలు కురియడం, మరి రైతులు కష్టపడి పండించిన పంటంతా కూడా నీట మునుగుతున్న పరిస్థితి మీ అందరూ కూడా చూశారు. మీ అందరికీ ఒక సామె చెప్తున్నాను. అదేమిటంటే, రోమ్ నగరం తగిలి తగలబడిపోతూ ఉంటే అక్కడ చక్రవర్తి గారు ఫిడేలు వాయించుకున్నారట. అలాగే ఈ రోజున కోనసీమ కానీ ఇవాళ దేశంలో ఎనభై శాతం ఉన్నటువంటి ఈ వ్యవసాయం అకాల వర్షాలకి తడిచిపోతూ ఉంటే ముఖ్యమంత్రి గారు అమరావతిలో కూర్చుని ఫిడేలు వాయించుకుంటున్నారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుచేత ఈ రకంగా మాట్లాడాల్సి వస్తుందంటే, మరి ఏదైతే కష్టపడి పండించిన ధాన్యం ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రేట్ల ప్రకారం ఏ గ్రేడ్ ధాన్యం పదిహేడు వందల నలభై రూపాయలు, బి గ్రేడ్ ధాన్యం పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు. ఇవాళ రైతుకి ఎంత వస్తుంది ఒక్కసారి ఈ ఉన్నటువంటి కూటమి నాయకులందరూ కూడా గుండె మీద చేయి వేసుకుని మన నోట్లోకి ఐదు వేలు వెళ్ళడానికి కారణమైనటువంటి రైతన్నకి ఈ రాష్ట్రంలో ఎంత అందుతుంది అనేటువంటిది ఒకసారి వాళ్ళని మరి విచారించ వాళ్ళు కూడా విచారించమని నేను అడుగుతున్నాను సార్. అలాగే నిన్న మీ ప్రెస్ వారందరితో కూడా నిన్న మరి ఎవరైతే మరి మంత్రివర్యులు ఉన్నారో వారు నాదెండ్ల మనోహర్ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టారు. చాలా సంతోషం, ప్రెస్ వారితో మాట్లాడారు. వారు ఏం చెప్తున్నారంటే, ఇవాళ ఈనాడు వచ్చిన కథనంలో ఇవాళ ఇంకా ఈ ధాన్యం ఎలా కొనాలో ఇంకా నిర్ణయం తీసుకుంటాం, సమీక్షలు చేస్తాం, చేసిన తర్వాత నిర్ణయం తీసుకుంటామని వారు చెప్తున్నారు. మరి ఈ రకంగా ఒకవైపునేమో ధాన్యం తడిచిపోయి ధాన్యమో ఉన్న రైస్ మిల్లర్లకు టార్గెట్స్ ఇవ్వక వారేమో వారేమో అది కొనక ఇవాళ రైతులు వారికి వచ్చేటువంటి ధాన్యాన్ని కేవలం పదమూడు వందలకి పద్నాలుగు వందలకి అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తే మరి ఇక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులు ఏం చేస్తున్నారని చెప్పి మేము వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ అడుగుతూ ఉన్నాం. అలాగే ఇంకొక విషయం, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి ఆరు లక్షల ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండింది. మొన్న జాయింట్ కలెక్టర్ గారు చెబుతూ లక్ష ముప్పై నాలుగు వేలు రెండు లక్షల టార్గెట్ ఇచ్చాం, అందులో లక్ష ముప్పై నాలుగు వేలు మేము కొనుగోలు చేసామని వారు చెబుతున్నారు. నిన్న సంబంధిత మంత్రివర్యులు ఏం చెప్తున్నారంటే మేము మరి కేవలం అంబేద్కర్ కోనసీమ జిల్లాలో తొంభై ఎనిమిది వేలు మాత్రమే కొన్నామని ఆయన చెప్తున్నారు. అంటే ఐదు లక్షల ఐదు లక్షల ఎకరాల్లో ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఇవాళ దళారుల పనులు చేయడానికి ఈ ప్రభుత్వం ఉందా అని అడుగుతున్నాం. ముఖ్యమంత్రి అంటే ఒక ధైర్యం, ఒక హామీ, ఒక నమ్మకం. అదేమిటంటే జగన్మోహన్ రెడ్డి గారి గతంలో తడిచిన ధాన్యాన్ని కానీ లేదా మొలకెత్తిన ధాన్యం కానీ ఏ రకమైన ధాన్యం అయినా మరి రైతులు నష్టపోకుండా మరి ప్రతి ప్రతి ధాన్యం కింద కొంటామని చెప్పి ఆవేళ మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి హామీ ఇచ్చి మరి ఈ కోనసీమలోనే నాలుగు లక్షలు నాలుగు లక్షలు కొనడం జరిగింది. మరి అటువంటిది గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో నాలుగు లక్షలు మరి కొంటే ఇవాళ ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వంలో తొంభై ఐదు వేలు కొని తొంభై ఎనిమిది వేలు కొని ఎట్లా చేతులు దులుపుకుంటారని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. దీని మీద తక్షణమే తడిచిన ధాన్యం కానీ లేదా మొలకెత్తిన ధాన్యం కానీ ప్రతి రైతుకి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నట్టు పదిహేడు వందల నలభై రూపాయలు పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు వచ్చే వరకు మేము వైయస్సార్ పార్టీ తరఫున ఉద్యమం చేస్తాం. ఏడో తారీఖున మరి మేము కూడా ఇక్కడ ఒక నిరసన దీక్షను పెట్టి మరి ఒక ఉద్యమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎప్పుడైనా ఈ మంత్రులు లేదా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మరి తక్షణమే నిర్ణయం తీసుకుని మరి కానీ ఎంత చెప్పినా మరి ముద్దు నిద్ర, ఈ కూటమి నాయకులు ముద్దు నిద్ర పో ముద్దు నిద్రపోతున్నారు. మరి రైతులు వాళ్ళ కష్టాల్లో ఉంటే మన దేశంలో ఎనభై శాతం రైతాంగం వ్యవసాయం మీద ఆధారపడినటువంటి వర్గాల వారు ఇవాళ తమ ధాన్యం సైతం అమ్ముకోలేక మరి అలాగే మరి ఏ వారు పండించిన పంటని ఎంత తక్కువ అయితే అంత తక్కువకి మరి దళారులకు అమ్మేసుకోవాల్సిన పరిస్థితి వస్తే మరి దీని మీద బాధ్యత పడాల్సినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కేవలం అమరావతి ఒకటే, ఆయన అమరావతి కోసమే ముఖ్యమంత్రి అయినట్టు మరి నకిలీ నకిలీవి డూప్లికేట్వి టెండర్లు పిలిచి అందులో కమిషన్ల కక్కుర్తితో ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్నారు. ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ఇమీడియట్ గా ధాన్యాన్ని కొనాలని రంగు మారినా మొలకెత్తినా ఏ రకంగా అయితే గత పాలనలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎట్లాంటి ధాన్యమైనా కూడా ఎట్లాంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చాయన్నా తడిస్తే ఆయన కొన్నారు, అదే రకంగా ప్రతి బియ్యపు గింజ కొనాలని మేము కోరుతున్నాం. వాస్తవంగా ఈ రకంగా కొనకపోవడం వల్ల మూడు వందల అరవై తొమ్మిది మరి ప్రభుత్వ కేంద్రాలు ఉన్నాయని చెప్తున్నారు. పరిచయ ఏదైతే మరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు నాకు తెలిసి ఏ ఒక్క కేంద్రంలో కూడా ఇవాళ ధాన్యం కొనట్లేదు. ఈ ప్రభుత్వం దళారులతో కుమ్మక్కయ్యి మరి ఈ రేట్ని దిగమింగడం కోసం ఈ రకమైనటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మరి సంబంధిత మంత్రివర్యులు వర్యులు నిన్న ఆదివారం ఇక్కడ కురుస్తున్న వర్షాన్ని కళ్ళతో చూసి ఇంకా మేము సమీక్షలు చేస్తాం, ఇంకా మేము ఆలోచన చేస్తాం, భవిష్యత్తులో అనౌన్స్ చేస్తాం అనేటువంటి మాటలు చెప్పడం ప్రజల్ని నిలువునా మోసం చేయడం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఏదైనా ప్రశ్నిస్తారన్నారు, వారు వారి గొంతు ఎందుకు మోగబోయిందో తెలియట్లేదు. రైతుల గురించి మరి వారు కూడా బయటకు వచ్చి ప్రశ్నించాలి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇప్పటికైనా ఈ యొక్క అంబేద్కర్ కోనసీమ జిల్లాకైతే మిగిలిన జిల్లాలతో పోల్చి చూస్తే విపరీతమైన అన్యాయం జరుగుతూ ఉంది. మరి ఏదైతే యాభై తొమ్మిది వేలు కాకినాడలో కొన్నామని చెప్తున్నారు, అలాగే తూర్పుగోదావరి జిల్లాలో రెండు లక్షల యాభై వేల టన్నులు కొన్నామని చెప్తున్నారు. కేవలం తొంభై ఎనిమిది వేలు ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఇక్కడ రైతులు కష్టపడి పండిస్తే మీరు కనీసం ఈ రోజు అందులో ఒక లక్ష కూడా ఇప్పటి వరకు తీసుకోకుండా తొంభై ఎనిమిది వేలు మాత్రమే కొని దాన్ని మీరు గొప్పగా చెప్పుకుని ఇక్కడ సమీక్షలు చేస్తున్నామని చెప్పడం అంటే మీరు రైతుల నిలువున ముంచడమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తప్పనిసరిగా ఇంకా మీ యొక్క మరి ఈనాడు పేపర్లు కూడా రాశారు. నిన్న అక్కడ మంత్రి గారు ఇక్కడే ఉన్నప్పుడు మరి మంత్రి గారు ఇక్కడే నిన్న కాకినాడలో మరి పత్రికా విలేకరుల సమావేశం పెట్టినప్పుడు మరి పత్రికా విలేకరుల సమావేశం పెట్టినప్పుడు మరి పత్రికా విలేకరుల సమావేశం పెట్టినప్పుడు ఆయన ఒక ధైర్యాన్ని ఇక్కడ ఇవ్వాలి. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి ఎనభై శాతం ఆధారిత ఆధారిత పరిశ్రమ అయినటువంటి వ్యవసాయం ఈ రోజున ఈ రకమైన పరిస్థితిలో ఉంటే రైతు పదిహేడు వందల నలభై రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటిది రాక అంబేద్కర్ కోనసీమలో ఉన్నటువంటి మరి నాయకులు అదేవిధంగా కోఆర్డినేటర్లు అందరికీ వచ్చి మరి కలెక్టర్ గారికి వినతి పత్రం పత్రం ఇచ్చాం. అలాగే రేపు దీని మీద సరైన నిర్ణయం తీసుకోకపోతే ఏడో తారీఖున మరి ఇదే కలెక్టరేట్ దగ్గర మేము ఏడో తారీఖున మా నిరసన తెలియజేస్తూ ఒక రిలే నిరాహార దీక్షని ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి కలెక్టరేట్ కలెక్టరేట్ ముందు చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.